Debate. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇక ఎన్నికల వేడి షురు కాబోతోంది. మరోవైపు మొదటి దశలో ఎన్నికలు ఎల్లుండి నుంచి మొదలు కాబోతున్నాయి. సో ఇట్లా నేపథ్యంలో మైకులు కూడా మొదటి ఫేజ్లో బంద్ కావడం జరిగింది. ఇక ఫోర్త్ ఫేజ్లో రెండు తెలుగు రాష్ట్రాల ఎన్నికలు జరగబోతున్నటువంటి క్రమంలో అటు వైసీపీ వర్సెస్ కూటమి, ఇటు కాంగ్రెస్ పార్టీ, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ మధ్యలోనే ఈసారి రెండు జాతీయ పార్టీలు తలపడబోతున్నాయా? బీఆర్ఎస్ పార్టీ స్థానం ఎక్కడుండబోతోంది? ఈ రెండు రాష్ట్రాల్లో రెండు ప్రధానమైనటువంటి అంశాలు. రైట్, భారతీయ జనతా పార్టీ శంకరోళ్ళ రవికుమార్ గారు. రవికుమార్ గారు,
నమస్తే శ్రీకాంత్ గారు.
రెండు రాష్ట్రాల్లో చాలా నిశితంగా పరిశీలిస్తున్నారు. అఫ్కోర్స్ దేశం మొత్తం మీద మీరు 400 సీట్లు సాధిస్తామంటూ ధీమా వ్యక్తం చేసినా కానీ భారతీయ జనతా పార్టీకి సొంతంగా 370 వస్తాయంటున్నారు. సో ఓవరాల్గా కూటమికి కలిపి 400 వస్తాయంటున్నారు తప్ప ఒక మైండ్ గేమ్ అనుకోవాలా ఇది. బట్ కూటమి చూస్తే కనుక అంత రాదు, కేవలం 180 సీట్లే వస్తాయి భారతీయ జనతా పార్టీకి. ఈసారి కూటమి ఖచ్చితంగా ఎన్నికల్లో కీ రోల్ పోషించబోతుందంటూ ఎన్డీఏ కూటమి నుంచి వినిపిస్తున్నటువంటి లెక్కలతో సహా వినిపిస్తున్నటువంటి అంశం. సో మీరు భారతీయ జనతా పార్టీ ఏమైనా మైండ్ గేమ్ నడుస్తుంది అనుకోవాలా? షా ద్వయం
ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ మైండ్ గేమ్ లాగా అనిపిస్తుంది నాకు. 180 సీట్లు వస్తాయండి కొత్త రకమైన మైండ్ గేమ్.
కూటమి, ఇది కూటమి వర్షన్, నా వర్షన్ కాదు, కూటమి నుంచి వినిపిస్తున్న వర్షన్.
కూటమి నుంచి వినిపించినటువంటి మాట మీకు చెప్తాను. నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి గారు ఆప్కి అదాలత్ లో మాట్లాడుతూ 240 కంటే ఎక్కువ సీట్లు ఎన్డీఏకి రావు అని అన్నారు ఆయన.
యా.
అంటే ఆయన కింద ఎంతమంది పెద్ద పెద్ద సర్వేలు చేసేవాళ్ళు, సునీల్ కనుగోలు లాంటి వాళ్ళు, అక్కడ పైన ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీతో పనిచేసే ఎంతమంది ఆయన టచ్ లో ఉంటారు, ఎంతమంది ఆయన రిపోర్ట్ తెప్పించుకుని ఉంటారు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి, ఇంటెలిజెన్స్ సర్వే రిపోర్ట్స్ ఉంటాయి, రకరకాల రిపోర్ట్స్ ఆయన దగ్గర ఉంటాయి. అవన్నీ తెలిసి కూడా ఆయన ఆప్కి అదాలత్ లాంటి నేషనల్ మీడియాలో ఈ నంబర్ చెప్పారంటే ఇక మేమేం చెప్పాల్సిన అవసరం లేదు కదా, మేమేం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకోటి, అంతకుముందు ఖర్గే గారు కూడా మాట్లాడుతూ చాలా ఆయన మీరు చాలాసార్లు అన్నారు, ఖర్గే గారు అయితే చాలాసార్లు అన్నారు, ఎన్డీఏకి 400 సీట్లు రావు, కేవలము లాస్ట్ టైం వచ్చిన సీట్ల కంటే కొంచెం తక్కువ వస్తాయని ఆయన ఖర్గే గారు ఆయన చెప్పగానే చెప్పారు. 2-3 మీటింగ్లలో చెప్పారు ఆయన, ఒక మీటింగ్లో కూడా కాదు. పోయినసారి కంటే కూడా కొన్ని తక్కువనే వస్తాయన్నాడు, కానీ 180 140 అని ఎప్పుడు ఆయన చెప్పలే, 200 కూడా ఆయన ఎప్పుడు చెప్పలే. అంటే నేను ఏమంటున్నా, ఎవరైనా కానీ వాళ్ళ యొక్క బలం ఎంత, వాళ్ళ యొక్క స్ట్రెంగ్త్ ఎంత, మా యొక్క మేము చేసిన పని ఎంత అనేది వాళ్ళ మనస్సాక్షి తెలిసిపోతుంది. తెలిసిపోయి అది అనుకోకుండానే చెప్పకుండానే బయటపడతా ఉంటది అప్పుడప్పుడు. అట్లా బయటపడింది ఒక ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఒక కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు బయటపెట్టిన తర్వాత మేమేం మాట్లాడతామండి? ఇంకా మాకు పోటీ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ కానే కాదు. మీరు ఏ విధంగా చూసుకున్నా, ఎంత పెద్ద రాజకీయ విశ్లేషకుని మీరు అడిగినా కూడా భారతీయ జనతా పార్టీతో పోటీ పడే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదని చెప్పేసి నిస్సందేహంగా చెప్తారు.
ఎందుకు గత మూడు టర్మ్లు, లాస్ట్ 2 టర్మ్స్ తీసుకోండి, అదేవిధంగా ఏ రాష్ట్ర ఎన్నికల ఫలితాలైనా తీసుకోండి, 1-2 తప్పించి, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్, తెలంగాణ తప్పించి ఏ రాష్ట్ర ఎన్నికలైనా తీసుకోండి, కాంగ్రెస్ పార్టీ మాకు పోటీ కానే కాదు. మాకు పోటీ అల్లా స్థానికంగా ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలతో మాకు పోటీ. ఈ ప్రాంతీయ పార్టీల యొక్క ప్రభావం ఎక్కడెక్కడైతుందో ఆ కొన్ని రాష్ట్రాల్లో మాకు వాళ్ళతో పోటీ తప్ప కాంగ్రెస్ పార్టీ మాకు పోటీ కానే కాదు. ఇంకోటి, ఇండియా అలయన్స్ నడిపిస్తున్నటువంటి యొక్క కాంగ్రెస్ పార్టీ, ఆ ఇండియా అలయన్స్ లో ప్రధాన పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఆ ప్రధాన పార్టీ అనేది ఏదైతే ఉందో ఆ సింబల్ ని కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే కొన్ని ప్రాంతీయ పార్టీలకు వచ్చే సీట్ల కంటే కూడా తక్కువ సీట్లు కాంగ్రెస్ పార్టీకి ఈసారి వస్తాయనేది ఇది స్పష్టంగా తెలుస్తుంది. మీకు ఎన్ని సర్వేలు చూసారో, ఎంతమంది విశ్లేషకులు చెప్పారు ఈ విషయాన్ని. అయితే ఇప్పుడు మా ముందున్న గోల్ అంతా మాకు ఎన్ని సీట్లు వస్తాయి అది ఫిక్స్ ఉంది, ప్రజలు ఫిక్స్ చేసుకుని ఉన్నారు, దానికి మాకు దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. నిస్సందేహంగా చెప్తున్నాను, మాకు 400 సీట్లు, బీజేపీ సొంతంగా 370 పైగా సీట్లు గెలుస్తాం. ఇప్పుడు మా మైండ్ లో ఉన్నదంతా
మీ కాన్ఫిడెన్స్ బాగుంది. అంటే మీరు చెప్పినట్టు మాకు పోటీ ప్రాంతీయ పార్టీలతోనే, కాంగ్రెస్ పార్టీతో పోటీ కాదని మీరు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కమింగ్ టు ఇక్కడ చూస్తే తూర్పు, పడమర, ఉత్తరంలో భారతీయ జనతా పార్టీ ప్రత్యేకంగా ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఏం లేదు. ఎటొచ్చి దక్షిణాది పైన ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి అవసరం ఎక్కువగా ఉంది. సో ఓవరాల్గా దక్షిణాదిలో చూసుకుంటే దాదాపు 130 లోక్సభ స్థానాలు కేవలం సౌత్ నుంచే ఉన్నాయి. సో ఈ సౌత్ స్థానాలు అంత ఈజీ కాదు అన్నదే ప్రధానంగా వినిపిస్తోంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ చాలా కష్టపడాలి. మీరు అన్నటువంటి ప్రాంతీయ పార్టీలన్నీ కూడా ఇటువైపే ఉన్నాయి ఎక్కువగా. సో ఈ ప్రాంతీయ పార్టీల మద్దతును కూడగట్టడం అంత ఈజీయా?
ఎస్. అయితే భారతదేశంలో ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి, ఆ ప్రాంతీయంగా ఉన్నటువంటి పార్టీలను బట్టి, ఆ పార్టీలో ఉన్నటువంటి లీడర్లను బట్టి సీట్ షేరింగ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఓట్ షేరింగ్ కావచ్చు, సీట్ షేరింగ్ కావచ్చు, చేంజ్ అవుతూ ఉంటుంది. దాంట్లో భాగంగా మాకు ఇది స్పష్టంగా మాకు కూడా తెలుస్తుంది. మాకు వెలితి ఉన్నది ఏంటంటే సౌత్ ఇండియాలో, దక్షిణ భారతదేశంలో మాకున్న వెలితి అల్లా లీడర్స్, ఇన్ఫ్లుయెన్స్ ఉన్న లీడర్స్. అది ముఖ్యంగా కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఈ కేరళ. ఇప్పుడు కేరళలో, తమిళనాడులో మేము చాలా గట్టిగా పుంజుకుంటున్నాం, మా ఓట్ షేర్ బాగా పెరుగుతుంది. అందుకు ఉదాహరణగా మీరు కేరళలో ఇప్పుడు మనం 1-2 ఎంపీ సీట్లు గెలవబోతున్నాం, అదొక ఎగ్జాంపుల్.
బట్ మీరు చెప్పిన